Nellore నగరంలోని స్థానిక డైకస్ రోడ్ నందు రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకొని ప్రత్యేకంగా సేమియా స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. తమ వద్ద హైదరాబాద్, అహ్మదాబాద్, బెంగళూరు బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్ కి సేమియాలు హోల్సేల్ ధరలకు అమ్మబడతాయని తెలిపారు. తమ వద్ద రోస్టెడ్, ప్లెయిన్ తదితర ప్రత్యేకత కలిగిన సేమ్యాలు నాణ్యమైన క్వాలిటీతో అందరికీ అందుబాటు ధరల్లో లభిస్తాయని, ఒకసారి విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు జావిద్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. లపై హోల్సేల్గా కూడా సేమ్యాలు అందిస్తామని, ఈ సదవకాశాన్ని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
మనకి సేమియా కనపడుతుంది, ఆ తర్వాత పెద్ద కనపడదు.
మిగతా టైం
సో సేమియాకున్న ఆ ప్రాముఖ్యత ఏంటి అసలు?
ప్రత్యేకంగా ఏంటంటే ఇది మనకి రంజాన్ టైంలోనే మనకి ఇది రోస్టెడ్, ఆజాద్ రోస్టెడ్ అనేది దొరుకుతుంది. చాలా బాగుంటుంది చేసుకున్న తర్వాత ఇది. తర్వాత ఇంకో బ్రాండ్ ఉంది, ఇది మాధుర్. ఈ రెండు ఇది ప్రతి ఇది రంజాన్లో నెలలోనే మనకి ఇది అవైలబుల్గా ఉంటుంది.
దానికి దీనికి డిఫరెన్స్ ఏముంటుంది?
మిగతా టైంలో నార్మల్ ఇది ఉంటాయి, బాంబినో అని, ఇక్కడ మయూర్ అని, ఇవన్నీ మీకు నార్మల్ టైంలో.
ఓకే ఓకే ఓకే. ఈ రంజాన్ పవిత్ర మాసంలో మాత్రమే ఈ రెండు బ్రాండ్లు అవైలబుల్ అవుతాయి.
ఇది మనకి బ్రాండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ మాసంలో మనకి రంజాన్ మాసంలో ప్రత్యేకత ఇది దొరుకుతుంది. మిగతా టైంలో ఇది
ఇంకోటి ఎక్కువ కూడా ఇది దీన్నే తీసుకోబోతున్నారు ఇక్కడ వచ్చే కస్టమర్స్ కూడా.
మనకి ఏంటంటే ఇది ప్రతి ఇప్పటి నుంచి కాదు, దాదాపు 20 ఏళ్ళ నుంచి మా నాన్నగారు చేస్తున్నారు.
ఓకే,
మా నాన్నగారి పేరు హాజీ సందాని భాష.
అంటే ఈ సేమియా ప్రతి ఇయర్ పెడతారు మీరు?
ప్రతి ఇయర్ మాకు హోల్సేల్ ఇది నెల్లూరులో, మనకు నెల్లూరు మొత్తం మనకు హోల్సేల్గా మేమే సప్లై చేస్తాం.
ఆహా, అంటే మీరు సప్లై చేస్తారా? ఓకే, ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ సేమియాస్?
ఇది మేము అహ్మదాబాద్, బెంగళూరు నుంచి తీసుకొచ్చి. బెంగళూరు ఏంటంటే ఇది కొంచెం డిఫరెంట్, ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇది.
ఓకే ఓకే,
చూసారా, ఇది ఆజాద్ వెర్మిసెల్లి రోస్టెడ్ ఐటమ్.
అంటే బ్రాండెడ్ ఇది.
ఇది బ్రాండెడ్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఇది.
ఓకే.
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఇది ప్రత్యేకత ఏంటంటే దీని రంజాన్ నెలలోనే ఇది ఎక్కువ డిమాండ్. మిగతా టైంలో ఇది ఉంటుంది కానీ ఈ రంజాన్ టైంలో ఇది ఎక్కువ మనకి సేల్ అవుతుంది.
క్వాలిటీ పరంగా చూస్తే ఎట్లా ఉంటుంది దీని?
క్వాలిటీ కానీ టేస్ట్ కానీ ఇది ఎప్పుడు అసలు నెంబర్ 1 ఇది. ఇంకా వేరే ఇంకా ఏం చెప్పడం అవసరం లేదు.
ఇక్కడ వచ్చిన కస్టమర్లు ఎక్కువ కూడా దాన్నే తీసుకుంటున్నారు.
ప్రతి ఒక్కరు దీన్ని ప్రత్యేకంగా ఆజాద్ అని అడుగుతారు. లాస్ట్ మూమెంట్ ఇప్పుడు దాదాపు 135 ఉంది. మనకేంటంటే 120 రూపీస్కి మనం ఫస్ట్ సేల్ చేసాం. ఇప్పుడు ఏంటంటే ఎంఆర్పి ఎంత ఉందో అంతే సేల్ చేస్తాం లాస్ట్ కాబట్టి.
ఓకే, లాస్ట్ కాబట్టి.
కాకపోతే మన దగ్గర హోల్సేల్గా అయితే మనకు 120, 115 కూడా ఇచ్చాం స్టార్టింగ్లో, 10 రోజుల ముందు అయితే ఇచ్చాం. ఇది లాస్ట్ కాబట్టి మన దగ్గర సరుకు కూడా కొంచెం తక్కువ ఉంది. ఎక్కువ 2 డేస్ ఉంది కాబట్టి మనకు ఇది 135కి మనం సేల్ చేస్తున్నాం.
ప్రత్యేకంగా మీరు సేమియాతో ఏ అమ్ముతారు ఇక్కడ?
మనకి కోవా, పచ్చిపాల కోవా ఉంటుంది, నెయ్యి ఉంటుంది, స్వచ్ఛమైన నెయ్యి మన దేశీ పల్లెటూరు నుంచి మనం గీ ఉంటుంది, పచ్చి పాల కోవా ఉంటుంది.
ఓకే. గీ కూడా అమ్ముతారు మీరు.
మనకి ఎల్లప్పుడు బజార్లో ఏంటంటే బయట డిస్ప్లే పెడతారు, మేము డిస్ప్లే పెట్టము. మాకు ఫ్రిడ్జ్ ఇల్లు ఇది, మేము ఫ్రిడ్జ్లో పెట్టి మేము ప్రత్యేక వాళ్ళే వచ్చి అడుగుతారు, మేము డిస్ప్లే పెట్టి ఇవ్వము, వాళ్ళే మన దగ్గరికి వచ్చి కోవా ఉందా, పచ్చి కోవా వాళ్ళే అడిగి మళ్ళీ తీసుకెళ్తారు.
అవును. అంటే పచ్చికోవా కూడా మీదే అవైలబుల్ ఉంటుంది.
తీసుకున్న వాళ్ళు మొన్న కూడా మళ్ళీ ఇద్దరు ముగ్గురు తీసుకెళ్ళిన తర్వాత నాకు అవే కావాలి, ఆ క్వాంటిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది.
ప్రైస్ విషయానికి వస్తే మన దగ్గర స్టార్టింగ్ ఎంత ఉంటుంది ఈ సేమియా?
మనకి 50 రూపీస్ నుంచి, హాఫ్ కేజీ 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 135 రూపీస్ చెప్పాను కదా ఇప్పుడు, ఆజాద్ అనేది 135 rupees half KG.
Half KG.
KG 135.
అంటే 50 రూపీస్ స్టార్ట్ అవుద్ది.
ఇది మాధుర్.
దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
బెంగళూరు. ఇది కూడా మనకి ఈ రంజాన్ మాసంలో ఇది కొంచెం ఎక్కువ. దీని తర్వాత మనకు ఆజాద్ అని చెప్పాం కదా, దీని తర్వాత అనేది, దీని తర్వాత క్వాలిటీ ఇది కూడా బాగానే ఉంటుంది.
ఓకే.
దీనికి 100 రూపీస్, దీనికి మనం 80 రూపీస్లో మనం
సేల్ చేస్తున్నారు.
హోల్సేల్ అయితే మనకి 75 రూపీస్కి.
అంటే హోల్సేల్ మొత్తం కూడా మార్కెట్ చేస్తున్నారు మీరు.
మార్కెట్ ఇప్పుడు నెల్లూరు జిల్లా మొత్తం మేమే చేస్తున్నాము. ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ కాంపిటీషన్.
ఇంకొకటి, లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ ఏంటంటే ఈ సేమియా స్టాల్స్ ఎక్కువ అయిపోయినాయి.
ఈ సంవత్సరం దాదాపుగా ఈ సేల్ అండి.
ఎందువల్ల?
ఇప్పుడు రంజాన్ మాసంలో ప్రత్యేకంగా ఏంటంటే ఉండే సిచ్యువేషన్ బిజినెస్ ఏంటంటే ఇక్కడ ఏ సీజన్ పడితే ఆ సీజన్.
హలీం కూడా ఈసారి దగ్గర దగ్గర 70 స్టాల్స్ దాకా వచ్చేసాయి, చాలా పెరిగిపోయినాయి. సో సేమియా స్టాల్స్ కూడా ఈ మార్కెట్లో ఎక్కువ స్టాల్స్ వచ్చాయి. దానికి కారణం ఏంటి?
మనకి ఇది ఎక్కువ ఏంటంటే ఇప్పుడు సీజన్ బట్టి ఇప్పుడు సేమియా షాప్స్ కానీ హలీమ్స్ కానీ ఇవన్నీ ఎక్కువ అయినాయి. మంచిదే కదండి, కొంచెం కొంచెం డెవలప్మెంట్ కూడా అవుతుంది.
ఒకప్పుడు ఈ సేమియా తినాలంటే హైదరాబాద్లో మాత్రమే ఉండేది. ఇప్పుడు నెల్లూరులో అవలీలగా దొరుకుతా ఉంది.
ఫ్రీగా మనకు అవైలబుల్గా ఉంది.
ఓకే, మీరు ఈ సేమియా ఎవరికైనా హోల్సేల్గా కావాలంటే ఇవ్వగలుగుతారా?
హోల్సేల్గా ఇప్పుడు ప్రెసెంట్ అయితే హోల్సేల్ 2 డేస్ ఉంది కాబట్టి మనం ఇప్పుడు హోల్సేల్ ఆపేస్తున్నాం.
ఓకే.
ఓన్లీ రిటైల్ వరకు సేల్ చేస్తాం. ఒకవేళ మా పాత కస్టమర్లు ఏమైనా వచ్చినా ఇస్తున్నాం.
సరే, ఫర్దర్ ఎంక్వైరీకి మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
ఆ నంబర్ ఇస్తాము. మీరు ఎప్పుడైనా ముందుగా ఒక 10 డేస్ బిఫోర్ ఇస్తే మీకు హోల్సేల్గా మేము సప్లై చేస్తాం.
మీ పేరండి?
నెల్లూరు జిల్లా ఎక్కడైనా సరే మేము
సప్లై చేస్తారు. మీ పేరు?
నా పేరు జావేద్.
ఇది మీ షాప్ పేరేంటి?
షాప్ పేరు మా నాన్నగారి పేరు మీద ఉంది, వైఎస్ సమ్నాని భాష.
ఎన్ని ఇయర్స్ అనుభవం ఉంది మీకు ఇక్కడ?
ఇది మా నాన్నగారు 20 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
20 ఇయర్స్ నుంచి.
చేస్తున్నారు.
సో మీరు కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు?
మేము మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యి 5 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి నేను టేక్ ఓవర్ చేసుకుని నేను రన్ చేస్తాను.
మీరు రన్ చేస్తున్నారు. మీరు ఎటువంటి అప్డేట్స్ ఏం చేశారు దాంట్లో?
నేను కొంచెం ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఇంతకుముందు కొంచెం తక్కువ సేల్ చేసేవాళ్ళు.
ఇప్పుడు బల్క్
పెరిగింది కాబట్టి మనం కూడా కొంచెం కొంచెంగా పెంచుకుంటా, కస్టమర్ని తక్కువ రేట్లో ఇచ్చుకుంటా, కస్టమర్లు పెంచుకుంటా పోతున్నాం.
రంజాన్ ఇంకా 2 డేస్లో ఉంది. సో ప్రత్యేక ఆఫర్లు ఏమైనా ఇస్తారా లాస్ట్ రోజు ఏమన్నా?
లాస్ట్లో తగ్గించి ఎంఆర్పి కంటే మనకి 20 రూపాయలు తగ్గించి ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు 80 రూపీస్ అనుకోండి, మనం 60 రూపీస్కి సేల్ చేస్తాం.
ఓకే.
హోల్సేల్ ప్రైస్
60కే ఇచ్చేస్తున్నారు.
హోల్సేల్లో ఇచ్చే ప్రైస్ రిటైల్గా ఇచ్చింది.
ఓకే.
ఏదైనా అనుకోండి.
90 రూపీస్ ఉంది. మనం 60 రూపీస్కే సేల్ చేస్తాం. 90 రూపీస్ ఉంది దీని మీద, మనం 60 రూపీస్ సేల్ చేస్తాం.
30 రూపీస్ లెస్ చేసి ఇచ్చేస్తున్నారు.
లాస్ట్ ఫైనల్ కాబట్టి మనం సేల్ చేసి ఇచ్చేస్తాం.
రంజాన్ బిఫోర్ డే ఏమన్నా ప్రత్యేకంగా ఉంటుందా?
ప్రత్యేకంగా అంటే మనం సేమియా, రెడీమేడ్ సేమియా చేసి అమ్ముతాం.
మీరే ప్రిపేర్ చేసి?
ప్రిపేర్ చేసి.
ఎంత ఉంటుంది దాని ప్రైస్?
మనకి కాల్ కిలో మనకు
జనరల్ గా నెల్లూరు వైపు దమ్ రోటీ, డబుల్ మీఠా, డబుల్ కా మీఠా అటువంటి స్వీట్స్ అమ్ముతున్నారు.
మనకి ఏంటంటే ఇప్పుడు ఓన్లీ మనకి సేమియా ఉంది కాబట్టి మనం సేమియా చేసి.
అది ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది?
ప్రైస్ తక్కువే ఉంటుందండి. మనకు వచ్చిన కస్టమర్లకి నీట్గా మనం చేసి ఇస్తాం.
అంటే రంజాన్ ముందు రోజు మాత్రమే ఉంటుంది.
రంజాన్ ముందు రోజు మాత్రం ఒక రోజే ఉంటుంది.
ఒక్కరోజే ఉంటుంది సేల్స్.
మనం నీట్గా చేసి ప్యాక్ చేసి ఇస్తాం.
మీ పేరండి?
నా పేరు జావేద్ అండి.
మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
9885119533. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీకు ఎప్పుడైనా అవైలబుల్గా ఉంటాం. నెల్లూరు జిల్లా మొత్తం సప్లై చేస్తాం.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.